Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe meal maker kurma with tandoori naan. ఇది ఇంట్లో చక్కగా చేసుకోవచ్చండి, నేను చూపిస్తాను చూడండి. నేను చెప్పిన విధంగా ఒక గిన్నెలోకి ఒక 1.5 కప్ వరకు మైదా వేసుకోండి. ఇది మైదాతో చేసుకుంటేనే మంచిగా వస్తుందండి. 1.5 కప్ అండి, నేను చూపించాను కదా. మీరు ఏ కప్తో తీసుకున్నా అలా ఒక 1.5 కప్ తీసుకోండి. తీసుకొని ఒక గిన్నెలోకి దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి, లేదంటే సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఒక పించ్ వేసుకోండి, అంటే పావు స్పూన్ కన్నా తక్కువ సోడా ఉప్పు అయితే వేసుకోండి, లేదంటే బేకింగ్ పౌడర్ అయితే ఒక పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను దీంట్లోకి. ఇప్పుడు కాస్త పెరుగు వేసుకుంటున్నాను. పెరుగుకి ఏం కొలత లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువేం అవసరం లేదు. అంటే ఒక 2 గరిటెలు అట్లా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాదండి. దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకుంటున్నాను. దీంట్లోకి నూనె వేసేసుకొని ఒక్కసారి క్రంబుల్గా కలుపుకోవాలి. మీకు క్రంబుల్గా అంటే తెలుసు కదండి, ఇట్లా మీరు ప్రెస్ చేస్తే ఉండ ఫామ్ అవ్వాలి. అంటే ఉండ అంటే అలా కాదు, దగ్గరకు వచ్చేయాలి పిండి. అలా ఒక్కసారి కలుపుకుంటే, మీరు కలుపుకున్న తర్వాత దాంట్లోకి వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి చేసుకోవటం, ఈజీగా వచ్చేస్తుంది. అంటే మీరు ముందుగానే నానబెట్టుకునేటట్టయితే పిండిలో పెరుగు వేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు కాస్త ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. కానీ కాస్త ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే బేకింగ్ పౌడర్ వేసుకుంటే కొద్దిగా ఒక 20 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇలాగే అండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి. మరీ గట్టిగా కాదండి, సెమీ సాలిడ్గా. మీకు తెలుసు కదా చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవడమే. కాస్త కాస్త నీళ్ళు వేసుకొని కలుపుకోండి, ఒకటేసారి గట్టిగా అయిపోకుండా కాస్త కాస్త వేసుకోండి. ఇది కొంచెం చూసారా కదా, ఇలా స్టిక్కీ స్టిక్కీగానే వస్తుంది. ఫస్ట్ మీరు దాన్ని నీట్ చేసిన కొద్దీ మంచిగా సాఫ్ట్ డఫ్ రెడీ అవుతుందండి, సాఫ్ట్ do ready అవుతుంది. మీరు ఎంత నీట్ చేస్తే అంత మంచిగా వస్తుంది Naan. నేను మొన్న మీకు చోలే భటూరే చెప్పాను కదా, మీరు ఆ కొలతలతో ఎవరైనా చేసుకుని ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చోలే భటూరే కూడా చక్కగా ఇలా తుంపితే తుణుగుతుందండి. మైదాతో మీరు చేసుకుంటే కొంతమంది గట్టిగా వస్తాయని అనుకుంటారు కదా, అలాగేం రావు. మీరు పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది.
అవి చూడటానికి అలా స్టిఫ్గా అనిపిస్తాయి, కానీ మీరు తుంపితే చక్కగా తునుగుతాయి, బాగా వస్తాయి. ఇలా చేసి చూడండి. చూసారు కదా, నేను ఎంత నీట్ చేస్తే అంత సాఫ్ట్గా డవ్ అవుతుంది. చూసారు కదా, నా చేతికి కూడా ఏమీ పిండి లేదు, చక్కగా ఉండలాగా ఫామ్ అయిపోయింది. ఇది కాసేపు నీట్ చేసుకోవాలండి. నేను చూపించాను కదా మీకు, ఇక్కడికన్నా కూడా నేను ఇంకెక్కువసేపే నీట్ చేశాను. దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ వరకు నేను నీట్ చేశాను. మీరు కూడా అలాగే చేసుకోండి. అలా చేసుకుంటే ఒక 20 మినిట్స్ తర్వాత మీరు Naan చేసుకోవటానికి పిండి రెడీ అయిపోతుంది. అంటే 1 to 1.5 hour rest ఇస్తే ఇంకా బాగా వస్తాయండి. కొంచెం తక్కువ రెస్ట్ ఇస్తే కొద్దిగా గట్టిగా వస్తాయి, అంతేకాని పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మరీ గట్టిగా అంటే అలాగేం రావండి, చూడటానికి అలా స్టిఫ్గా అనిపిస్తాయి అంతే. ఇదిగోండి చూసారు కదా, డౌ టెక్స్చరు ఇలా వస్తే సరిపోతుంది. ఇది కాస్త సైజులో పెరుగుతుందండి. మీరు కాసేపు నానబెట్టుకున్న తర్వాత కొద్దిగా సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా చక్కగా నూనె పట్టించేసి ఇట్లా రౌండ్గా చేసుకొని గిన్నెలోకి పెట్టుకొని కాసేపు నానబెట్టుకోండి. ఇది నానిపోయే లోపల మనం సోయా కూర కూడా చేసుకుందాం. అదే meal maker అండి, సోయా నగెట్స్ అంటాం కదా. చూసారు కదా, అట్లా కాస్త గట్టిగా పిండండి. మీరు చపాతీకి కలుపుకున్నట్టే సేమ్. నేను గట్టిగా అట్లా చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు, చపాతీ పిండిలాగే. మీన్వైల్ దాంట్లోకి కూర కోసం అండి నేను ఒక గిన్నెలోకి ఒక 3.5 స్పూన్ల వరకు పుచ్చకాయ గింజలు తీసుకుంటున్నాను. ఈ మసాలా చాలా కర్రీస్కి వేసుకోవచ్చండి. మీరు ఒక్కసారి ఇది చేసి పెట్టుకుంటే చాలా రకాల కూరలు చేసుకోవచ్చు. అంటే గ్రేవీ కూరలకి థిక్నెస్ కోసం అండి ఇది, అంతే. చూసారు కదా, ఒక 3.5 స్పూన్స్ వరకు నేను పుచ్చకాయ గింజలు తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు నేను గసగసాలు తీసుకున్నాను. ఒక గుప్పెడు కన్నా తక్కువ జీడిపప్పు వేస్తున్నాను. చూసారు కదా, కాసిన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ కాసేపు నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటాను. ఎందుకంటే గసగసాలు మిక్సీ పడవండి నానకపోతే. కాబట్టి నేను కాసేపు వీటిని నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. మీన్ వైల్ నేను మీల్ మేకర్ని కాస్త వేడి నీళ్ళల్లో వేసుకొని బ్లాంచ్ చేసుకుంటాను. I mean మీరు జస్ట్ అట్లా మీరు నీళ్ళు వేడిగా పెట్టేసుకొని నీళ్ళు మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఇంకోటి చూసారు కదా, నీళ్ళు నేను మసలు పెట్టుకున్నాను ఆల్రెడీ. స్టవ్ ఆఫ్ చేసి ఉందండి, మీరు గమనించాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను దీనిలోకి meal maker వేస్తున్నాను.
meal maker పీల్చుకోవాలండి వాటర్ని. meal maker వాటర్ పీల్చుకుంటుందండి. పీల్చుకున్న తర్వాత నానాలి, అంటే నానాలి. కాసేపు ఆ వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే మీకు వాటర్ పీల్చుకుంటుంది. తర్వాత మీరు అది నానిపోయాయి అనుకున్నప్పుడు కొంచెం సైజ్ పెరుగుతాయండి. అప్పుడు నానిపోయాయి అనుకున్నాక మీరు వాటిని స్క్వీజ్ చేసి కూరలోకి వాడుకుంటారు. కాబట్టి ఇవన్నీ ముందుగానే చేసుకోవాలండి. ఎందుకంటే మీరు కూర వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇవి చేసుకోవడానికి టైం కుదరకపోవచ్చు. ఇవన్నీ చేసేసుకొని మీరు పక్కన పెట్టేసుకుంటే కూర ఫాస్ట్గా వేసేసుకోగలుగుతారు. ఇది ఏమి లేదండి, ఒక 5 to 5, 10 minutes మీరు వాటర్ని బాయిల్ చేసేసి వేసుకోవటం అంతే. ఇక్కడ నేను ఇందాక నానబెట్టుకున్న గసగసాలు, పుచ్చపప్పు, జీడిపప్పు ఇవన్నీ కలిపి నేను మిక్సీ జార్లోకి వేసి ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను. దాంట్లో ఉన్న వాటర్ కూడా వేసేసుకున్నా అండి. మీన్ వైల్ నాకు ఇక్కడ వేడి నీళ్ళల్లో వేసిన సోయా చంక్స్ని నేను ఒక్కసారి తీసేసి స్క్వీజ్ చేసేసుకుంటాను. చూసారు కదా, అలాగ అవ్వాలి. అలా అయితే మీరు అవి తీసేసుకొని స్క్వీజ్ చేసి ఇంకొక గిన్నెలోకి వేసుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే మీరు కూర తాలింపు వేసుకున్నాక ఇది వేసుకోవచ్చు దాంట్లోకి. కాబట్టి నేను ముందుగానే ఇవన్నీ ప్రాసెస్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ స్క్వీజ్ చేసేసి ఆ గిన్నెలోకి వేసి పెట్టుకోవటమే. ఇదిగోండి చూసారు కదా, అలా సాఫ్ట్గా అవుతాయండి. చాలా హై ఫైబర్ అండ్ ప్రోటీన్ కూడా ఉంటుంది సోయా చంక్స్లోన. మీరు చక్కగా మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. సో ఇక్కడ నేను ఒక బాణలీ తీసుకున్నాను. బాణలీలో తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కాస్త కరివేపాకు కూడా వేసాను దీంట్లోకి. కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయల వరకు చీలికలు కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసాను. వేసుకొని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని కాస్త పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలండి. అప్పటి వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో వేపుకోండి. ఒక్కసారి కలుపుకొని నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేస్తాను. మీరు ఒక్కసారి చేయటం స్టార్ట్ చేస్తే మీకు అర్థమైపోతుందండి ఏ కర్రీకి ఏ బేస్ బాగుంటుంది, ఏ మసాలా వేస్తే బాగుంటుంది. అవన్నీ మనకు ఒక్కసారి 2 సార్లు చేసామంటే ఊరికే అర్థమైపోతాయి. ఏ కూరలు గ్రేవీ లాగా బాగుంటాయి అంటే ఏ ఆకుకూరలు కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ ఏవైతే లూజ్గా చేసుకోవడానికి బాగుంటాయి, కొన్ని కొన్ని ఫ్రైస్కే బాగుంటాయి, అలా మీకు అన్నీ అర్థమైపోతాయి ఒకసారి చేయడం స్టార్ట్ చేసుకుంటే. సో ఇక్కడ నేను అవి కొంచెం బ్రౌన్గా అయిన తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. మీకు ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తా అండి.
మీరు ఎటువంటి రైస్ చేసుకున్నా, లేదంటే ఏమైనా మసాలా కూరలు చేసుకున్నా, అండ్ లైక్ బగారా చేసుకున్నా, వీటన్నిటికీ ఒక ఇద్దరు ముగ్గురికి చేసుకోవాలంటే మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ 1.5 స్పూన్ వరకు పడాలి. అది పడితేనే ఆ రుచి వస్తుంది. మీకు ఇదే గుర్తండి, మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఆర్ఎల్స్ నలుగురు వరకు అయినా సరిపోతుంది. ఆ మాత్రం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి 1.5 స్పూన్ వరకు. అలా వేసుకుంటేనే మీకు ఆ రుచి వస్తుంది మసాలా. కాబట్టి మీరు అది వేసుకోండి. అలా వేసుకున్నప్పుడు మంచిగా టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే చాలామంది బగారా చేసుకున్నా కుదరట్లేదు అనుకుంటారు. అదేంటంటే మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిందే మంచిగా రైస్కి పట్టుకుంటుంది. మిగతావన్నీ అరోమా కోసమే అండి. మనం వేసేది జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక్కటే. నాకు తెలిసి బగారాలో మనం పచ్చిమిరపకాయలు కారం వేసుకుంటాము, ఇంకా మసాలా కింద వేసేది మాత్రం జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక్కటే. కాబట్టి అది కరెక్ట్గా పడితేనే మీకు ఆ రుచి వస్తుంది. ఇక్కడ నేను ఇందాకలా మిక్సీ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ వేసుకున్నా అండి. అదే ఒక 3.5 స్పూన్ల వరకు పుచ్చగింజలు, ఒక 2 స్పూన్ల గసగసాలు, ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసుకున్నాను కదా, అది దీంట్లో వేసుకున్నాను. ఒక ముప్పావు స్పూన్ పై వరకు నేను కారం వేసుకున్నాను. ఇక్కడ కొంచెం ధనియాల పొడి ఒక స్పూన్ ఫుల్గా వేసుకున్నా అండి. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవటమే. ఇక్కడ టొమాటో ఎంతసేపు కుక్ అవ్వవసరం లేదండి, కొద్దిగా జస్ట్ అట్లా మెదిగినట్టుగా, I mean కొంచెం మషిగా అయితే చాలు. ఎక్కువగా మొత్తం ఓవర్ కుక్ అవసరం లేదు, ఎందుకంటే ఇది మసాలా కర్రీయే కాబట్టి. అలా కొంచెం సెమీగా కుక్ అయితేనే బాగుంటాయి వెజిటబుల్స్ అన్నీ. కాబట్టి దీంట్లో టొమాటో అంత ఎక్కువగా కుక్ అవ్వవసరం లేదు. ఇంకంతే అండి, దీంట్లోకి పెద్దగా వేసుకునే ఏం లేవు. దీంట్లోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ సోయా చంక్స్ దీంట్లో వేసుకోవటమే. ఇప్పుడు అవి పిండేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే అది కూడా కొద్ది కొద్దిగా వేసుకొని పిండుకొని వేసేసుకోండి దీంట్లోకి. ఆ సోయా చంక్స్ అన్నీ వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి కాసిన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసుకుంటే మీరు కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, సోయా చంక్స్ ఎక్కువ వేసుకున్నానండి. నాకు సోయా చంక్స్ ఎక్కువ వేసుకుంటేనే ఇష్టము. ఇంకొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చు, ఒక గుప్పెడు నుంచి ఒక 1.5 గుప్పెడు వరకు తగ్గించి వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మా వాళ్ళు తింటారు, సో నేను అందుకని అంతవరకు వేసుకున్నాను. చూసారు కదా, ఒక్కసారి ఆ మసాలా పట్టే వరకు కలుపుకోండి. జెంటిల్గా కలుపుకోండి, ఎందుకంటే ఇవి నానినవి కదా, ఊడిపోతాయి, I mean కొంచెం విరిగిపోయినట్టుగా అయిపోతాయి. సో జెంటిల్గానే కలుపుకోవాలి. అదిగోండి చూసారు కదా, నేను చూపించాను కదా, గరిటె ఇలా తగిలినా కూడా మీకు అక్కడ విడిపోయినట్టుగా అయిపోయింది.
అలా సోయా చంక్స్ అన్నీ విడిపోతాయి. మీరు నానబెట్టుకోవడం కూడా జస్ట్ ఒక 4 to 5 minutes అండి, అంతే. 4 మినిట్స్ కూడా పట్టదు. మరీ ఎక్కువగా కూడా బాయిల్కి తీసుకురావద్దు వాటర్ని సోయా చంక్స్ నానబెట్టుకునేటప్పుడు, లేదంటే మొత్తం విడిపోతాయి, మీకు కూర అంతా పాడైపోతుంది. కాబట్టి అది ఎప్పుడు తీసేయాలనేది మీకు అర్థమైపోతుంది. వాటర్ పీల్ చేసుకొని మీరు ఇలా పట్టుకున్నప్పుడు మొత్తం విరిగిపోవద్దు, కొద్దిగా అలా పట్టుకొని ఉండాలి. అలా ఉన్నప్పుడు తీసేసుకోండి. తీసేసుకుంటే మీకు కూర పాడవదు, లేదంటే మొత్తం విడిపోయి కూర అంతా పేస్ట్ లాగా అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ నేను ఉప్పు అది చెక్ చేసేసుకొని ఎంతవరకు సరిపోతాయో అవన్నీ వేసేసుకొని నేను దాన్ని కాసేపు బాయిల్ అవటానికి పెట్టాను. ఒక 5 to 10 minutes నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నా అండి. ఇంకొంచెం చూసారు కదా, కాస్త దగ్గర పడిపోయింది గ్రేవీ ఆల్రెడీ. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మీకు అర్థమవుతుంది ఎంతవరకు మనకి గ్రేవీ కావాలో. ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ కూడా వచ్చేసింది బయటికి. అయిపోయిందండి ఆల్మోస్ట్ కర్రీ. దీంట్లోకి ఒక ముప్పావు స్పూన్ వరకు నేను గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. దీన్ని కాసేపు మూత పెట్టుకొని 2 మినిట్స్ కుక్ చేసేసుకుంటే మీకు కూర రెడీ అయిపోతుంది. ఇది బగారాలోకి, బిర్యానీలోకి వాటికి కూడా చాలా బాగుంటుందండి. meal maker కర్రీ మనం చూసే ఉంటాం, భోజనాల్లో వాటిల్లో వేస్తారు. సో అది బిర్యానీలకి వాటికి బాగుంటుంది గ్రేవీ కర్రీ. ఇదిగోండి చూసారు కదా, అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసి. సో ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నాను. ఇంతే అండి, simple tasty and yummy soya chunks curry. Soya chunks masala gravy అనుకోండి, లేకపోతే సోయా చంక్స్ గ్రేవీ అనుకోండి, లేకపోతే meal maker కర్రీ అనుకోండి, చాలా బాగుంటుందండి. నాన్లోకి, రోటీలోకి, పుల్కాలోకి వీటిల్లోకి చేసుకోవచ్చు. అది హెల్దీ కూడా. చూసారు కదా, నేను ఇందాక నానబెట్టుకున్న పిండి చక్కగా ప్లఫీగా అయింది. ఇంకొంచెం చూసారు కదా ఎంత ఉబ్బిందో. దీన్ని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకోవాలండి. కాసేపు నీట్ చేసుకున్నాక కొంచెం ఒక పోర్షన్, చిన్న పోర్షన్ వరకు తీసుకొని మీరు ఆయిల్తో ఒత్తుకోవాలి. మైదాతో కాదండి, ఆయిల్తోనే ఒత్తుకోవాలి. చూసారు కదా, చాలా సాఫ్ట్ do అవుతుందండి. చూసారు కదా, నేను నీట్ చేస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉందో, భలే వస్తాయండి నాన్లు. మీరు చక్కగా ఇలా తుంపితే చక్కగా తునిగిపోతాయి. అంటే నేను మైదా అందరిని ప్రిఫరబుల్ కాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని టైమ్స్లో అకేషనల్గా మనం చేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. మనమేమి డైలీ కన్జ్యూమ్ చేయం కాబట్టి అకేషనల్గా ఎప్పుడన్నా చేసుకోవచ్చు. లైక్ మంత్లీ are 2-3 మంత్స్కి ఒకసారి అలా చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా నీట్ చేసుకోవాలి, అంత సాఫ్ట్గా అవ్వాలి డో. చూసారు కదా, ఇప్పుడు దాంట్లోంచి ఒక కాస్త పోర్షన్ తీసుకున్నాను నేను. ఆ పోర్షన్ తీసుకొని చక్కగా బాల్ లాగా రౌండ్గా చేసుకోవాలండి, ఎక్కడ నొక్కులు అట్లా ఉండకోకుండా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని దాని మీద కాస్త ఆయిల్ వేసుకొని మీ రోలింగ్ పిన్కి కూడా కాస్త ఆయిల్ రాసుకొని చక్కగా రోల్ చేసుకోవాలి. మీరు ఎలా రోల్ చేసినా అది మళ్ళీ దగ్గరకు వచ్చేస్తూనే ఉంటుందండి, షేప్ అవుట్ అయిపోతాయి. Don't worry, ఎలా వస్తే అలా చేసుకోండి. అది కొంచెం తిక్కుగా ఉన్నా తిన్గా ఉన్నా ఎలా ఉన్నా వస్తాయి, కానీ మరీ పల్చగా ఒత్తుకోవద్దు. పల్చగా ఒత్తుకుంటే గట్టిగా వస్తాయి. కొద్దిగా తిక్కుగానే ఒత్తుకోండి. మీకు ఫ్లాట్ బ్రెడ్ అని వినే ఉంటారు కదా, సో అలా వస్తాయి tandoori నాన్లు అంటే. మనం బట్టీలో చేసుకుంటే మరి వేరేలాగా వస్తాయి, కానీ మనం ఇంట్లో చేసుకునేది కదా, పెనం మీద చేసుకున్నప్పుడు మనకి కొంచెం ఫ్లాట్ బ్రెడ్ అంటాం కదా, అలా వస్తాయి. ఇక్కడ నేను కాసిని రబ్ చేసేసుకొని దాన్ని తీసుకెళ్ళి పెనం మీదకి ఎటు సైడ్ అయితే మీరు వాటర్ రాసుకున్నారో దాన్ని పెనానికి అతికించాలండి. పెనానికి అతికిచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని జస్ట్ కొంచెం కలర్ మారిపోతూ ఉంటుంది మీకు పైన, అలాంటప్పుడు తీసేయండి. ఇది కొంచెం కలర్ మారుతుందండి, లైక్ కొంచెం బ్లాకిష్ కలర్ వస్తుంది. I mean tandoori కాబట్టి సో ఆ కలర్ రావాలి, కొంచెం మాడినట్టుగా అట్లా కలర్ వస్తుంది. సో అది కొంచెం చూసారు కదా, ఇలా చక్కగా మనము ఈ మనం స్వీట్ పొటాటో కాల్చుకునేది ఉంటుంది కదా, దాని మీద వేసుకొని డైరెక్ట్ ఫ్లేమ్ మీదకి చూపించుకోవాలి. అలా చూపించేసుకుంటే చక్కగా మీకు tandoori naan రెడీ అయిపోతుంది. దానికి ఫస్ట్ ఆయిల్ ఏం వేసుకోమండి, దీనికి కొంచెం బటర్ రాసుకోవటమే, లేకపోతే గీ ఉంటుంది కదా, గీ రాసుకోవటమే. అలా రాసేసుకుంటే మీకు tandoori naan రెడీ అయిపోతుంది. ఇది చాలా ఈజీ కూడా అండి చేసుకోవటం. మనం బయట మాత్రమే చేసుకోగలుగుతామని అనుకుంటున్నాం, కానీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. Please to subscribe, like and share my videos to your friends and family. చాలా ఈజీగా చేశాను కదా, చేసుకొని ట్రై చేయండి.